ఆ పాలసీ ఒక వ్యక్తి అసలు నేను చెయ్యను, ఈ ఎల్ఐసి వద్దు, ఇదంతా ఫేకు, ఇదంతా గవర్నమెంట్ సంస్థలో తీసుకెళ్లిపోయి పెట్టుబడులు పెట్టి తక్కువ వడ్డీలకి ఇస్తారు, ఇందుట్లో లాభాలు రావు, వడ్డీలకి ఇస్తే మేలు అని ఎప్పుడైతే మన దగ్గర మాట్లాడతా నాకు ఎల్ఐసి వద్దు అనే వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ చెప్పగలిగినప్పుడే మనం సక్సెస్ అవుతాం. నేను వాస్తవానికి అదే జరిగింది. ఒక వ్యక్తిని పాలసీ కడతానన్నప్పుడు అతని దగ్గర మనం మాట్లాడటానికి ఏముండదు సార్, ఆధార్ కార్డు ఉందా, బ్యాంక్ అకౌంట్ ఉందా, పాన్ కార్డు ఉందా, సైన్లు పెడతారా సార్ అని తీసుకుంటూ వచ్చేస్తాం. కానీ ఎప్పుడైతే పాలసీని రిజెక్ట్ చేస్తారో అప్పుడు రిజెక్ట్ చేయటంలో మనం సక్సెస్ అవుతాము. వాస్తవానికి నేను కొన్ని పాలసీలు నేను తిరుగుతున్న తీరు, నేను వెళ్తున్న తీరులో నాకు ఎదురైన చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఆ సమస్యల్లో కొన్ని కొన్ని పాలసీలలో వచ్చేసరికి నేను నేను ఇప్పుడు కొన్ని మనం చెప్పాల్సి వస్తే ఎలా ఉంటుందంటే అన్ని రకాల పాలసీలు చెప్తాం ఒక కస్టమర్కి, సార్ ఈ పాలసీ బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది చెప్తూ అన్నీ చెప్పా కూడా నాకొద్దు, నాకు ఈ పాలసీలు అసలు వద్దు అన్న తర్వాత సరే సార్ ఓకే మీ మాట ప్రకారమే మనకి పాలసీలు వద్దు ఏమొద్దు, కానీ నా దగ్గర ఒక ఒక్క ఒకే ఒక్క పాలసీ ఉంది ఉంది వినండి. ఆ వినండి అని చెప్పే పాఠాన్ని ఆ ఆ పాలసీని నేను ఎలా భావిస్తానంటే, నేను చిన్నప్పుడు ఒక మాట అడిగేవాడిని, నాన్న తాత మన రామ్ రాంబాణం అంటే ఏంటి, ఆ రాంబాణానికి ఏరే గుర్తులు ఉంటాయా లేకపోతే ఏరే ఏమన్నా అంటే నాగస్త్రం లాగా అలా ఉంటాయా అని అడిగేవాడిని. అలా ఏమి ఉండదమ్మా, రాముల వారు బాణం తీసి మనసులో పెట్టుకొని అతని మంత్రశక్తితో వదిలిన బాణమే రాంబాణం, సపరేట్గా ఏ బాణం ఉండదు అని చెప్పారు. అలాంటి అన్ని పాలసీలు అన్ని అస్త్రాలని కలిపి ఆ కస్టమర్ ముందు సార్ ఒక పాలసీ ఎందుకు వద్దంటున్నారు సార్, ఏంటి కారణాలని అడిగిన తర్వాత నాకు పది లక్షలు అప్పు ఉందమ్మా, నేను ఇల్లు కట్టేశాను, నా పాప మ్యారేజ్ చేశాను, మనం మా బాబు ఎడ్యుకేషన్ జాయిన్ చేయించాను, ల్యాండ్ కొన్న రిజిస్ట్రేషన్ ఉంది అన్నారు. ఎస్ సార్ మంచి పని మంచి మాట చెప్పారు, అదే మీరు వద్దంటే నేను వెళ్ళిపోయేవాడిని, కానీ మీకు ఇంత ఇంత డెఫిషిట్లో ఇంత మీ మీద బాధ్యత ఉందని చెప్పారు చూసారా, మీరు పాలసీ చేయొద్దు ఏం చేయొద్దు సార్, కానీ ఒక రెస్పాన్సిబిలిటీ అయిన పర్సన్ పని ఒకటి చేయండి సార్. నన్ను నమ్మారు, నా ఊళ్ళో నన్ను నమ్మారు, నా ఊళ్ళో నన్ను నమ్మి ఒక ఇల్లు కడుతుంటే పది లక్షలు నా దగ్గర ఉంటే పది లక్షల రూపాయలు అప్పు ఇచ్చేసారు, మంచి ఇల్లు కట్టా, మంచి కాలేజీలో పిల్లల్ని జాయిన్ చేయించా, మంచి కారు కొన్నా, అన్నీ చేసాక పది లక్షలు తగ్గింది. ఎక్కడోళ్ళు అక్కడ సెటిల్ అవుతున్నా, నా ఇన్కమ్ ఇంట్రెస్ట్ కడుతున్నా, కొంచెం తీరుతున్నా, ఫీజులు కడుతున్నా, అన్నీ చేస్తున్నా సార్. అంటే అతని ముందు నేను చెప్తున్నా, అతన్ని విని నన్ను పోల్చుకొని నేను చెప్తున్నా, నాకు ఇదే జరిగింది సార్, కానీ నేను పది లక్షలు కడతాననే నమ్మకం నాకుంది, వడ్డీ కడతానని ఉంది, అన్నీ ఉంది, కానీ రేపు ఉంటానో లేదో నాకు తెలియదు సార్. అన్ని రకాలైన జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఇల్లు కట్టి ఒకవేళ అన్ఫార్చునేట్లీ నన్ను గట్ట నన్ను కోల్పోవాల్సి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి అడిగేది భార్యను అడుగుతారు. వాళ్ళు ఫస్ట్ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే అసలు ఇల్లు కట్టకపోయినా పర్వాలేకపోయేది, ఈ పిల్లల్ని అక్కడ జాయిన్ చేయించకపోయినా పర్వాలేదు, ఈ కారు కొనకపోయినా పర్వాలేదు, ఈ మాటలతో మేము బతకలేకపోతున్నాం, ఇది తప్పు చేశారా మాకు మంచి చేశారా అని సందిగ్ధంలో కుటుంబాన్ని ఎప్పుడు పనివ్వకండి సార్. ఎప్పుడైతే మనం ఇచ్చిన వాటికి ఇన్సూరెన్స్ సెక్యూరిటీ లేకుండా చేశామో అది టెంపరరీ, అది పర్మనెంట్ కాదు. అది టెంపరీని మీ ఫ్యామిలీ మీద పెట్టి మీరు పాలసీ చేయడానికి ఇవన్నీ అడ్డుగా చెప్పుకుంటున్నారు.
ఇలాంటి ఎప్పుడు కూడా మీరు యాక్సెప్ట్ చేయమా, నేనైతే చేయను సార్. ఫీజు కట్టిన పిల్లోళ్ళ మధ్యలో ఆగిపోకూడదు, ఇల్లు కట్టిన అప్పు ఇంటి మీదకి ఇంటి వచ్చి అడగకూడదు. If in case unfortunately నాకు ఏదైనా రిస్క్ జరిగితే నా అమౌంట్ మొత్తం క్లెయిమ్ చేసుకుని నా భార్య నేను ఎలా ఉన్నాను, నా కారు ఇంటి ముందు ఎలా ఉందో, నా పిల్లల ఫీజులు ఎలా ఉందో మొత్తాన్ని సరి చేసి కట్టగలిగినప్పుడు బతికున్నట్టు నేను లెక్క. నేను ఒరిజినల్ గా నేను బతికుండి నా ఇంటి చుట్టూ అప్పులు నా పిల్లలందరూ సెటిల్ చేసి అయినా మళ్ళీ నేను ఆ పదివేల రూపాయలు ఎల్ఐసి కట్టడానికి మళ్ళీ ఎత్తుకుంటున్నాను చూసారా, అది నా మూర్ఖత్వం. నేను మంచిగానే ఉన్నా, నా పిల్లల్ని చదివించేసా, నా అప్పు తీర్చేసా, అన్నీ చేశా. ఇన్ని చేసిన ఈ చేతులు నాలుగు గదులు ఇంటిని ఆరు గదులు ఇంటిని పిల్లలకి ఇచ్చేసి కొడుకులు ఇద్దరు ఇంటి ఇచ్చేసి ఒక గదిలో నేను వండుకుంటా. ఆ పిల్లలు జాబులు చేసి నా ఇంటికి వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు ఒక రెండు వేల రూపాయలు ఇస్తే బాగుండేదే, బీబీ చూంచుకుందాం అనుకున్నాం అనే ఆశ పడద్దు సార్ మీరు. వాళ్ళు ఇస్తే, వాళ్ళు తెస్తే నేను చూసుకోలేదు, పిల్లల్ని అడగలేకపోయాను, వాళ్ళు ఇస్తారనుకున్నా, వాళ్ళు వచ్చే బిజీ వెళ్ళే బిజీ, వాళ్ళ పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్లో వాళ్ళ మనకే ఎలా ఉంటే అడ్వాన్స్ ఇంకా బిజీ ఉంటారు. అలాంటి స్థాయిలో వాళ్ళు ఉన్నప్పుడు నీకు ఎలా, ఇవాళ నేను అన్ని సమకూర్చుతున్నాను, నాకు టైం లేదంటారు సార్. యాభై వేలు ప్రీమియం కట్టి రోడ్డున పడ్డ కస్టమర్ ఎవరైనా ఉంటే చూపించండి సార్ అని అడుగుతాను. ఒక్క యాభై వేలు రూపాయలు కుటుంబం కోసం కట్టి పది లక్షల రూపాయలు తెచ్చి అప్పుల పాలైన వాళ్ళు ఉన్నారు, కారు కొనుక్కొని తెలియక ఉన్నారు. మన రెడ్డి గారు ఒక మీటింగ్ లో చెప్పారు, అన్ని రకంగా ఉన్నాయంట, ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల మొత్తం రోడ్డున పడ్డామని మనం క్లాస్లో విన్నాం, మనం పిఎస్బి క్లాస్లో ఒకటి. అంటే ఇదంతా నేను ఒక కస్టమర్ ముందు ఇది జరిగింది సార్, ఇదే మొన్న జరిగింది సార్ ఇదని చెప్పను, ఇదంతా ప్రాక్టికల్, ఇదంతా reality, real hundred percent reality. నా బాబు ఇంటర్మీడియట్ చదువుతుండు, సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు ఫీజులు కట్టాలనే రియాలిటీ. నేను ఇల్లు కట్టింది రియాలిటీ, నా కారు ఈఎంఐ కట్టేది రియాలిటీ, నా భార్యకి సరైన సౌకర్యాలు కల్పించడం రియాలిటీ. అన్ఫార్చునేట్లీ నేను కోల్పోవటం కూడా అనేది రియాలిటీ. అప్పుడు నా పరిస్థితి ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి? ఒక మనిషి సంవత్సరానికి పదిహేను లక్షల రూపాయల బడ్జెట్తో తన కుటుంబాన్ని లాక్కొచ్చే వ్యక్తి యాభై వేల రూపాయలకు రోడ్డును పడతారా సార్? ఏ కస్టమర్ అయినా పడతాడా? అతనికి తెలియజేయటంలోనే మనం ఇది అవుతున్నాం. నేనైతే అతనికి తెలియజేయటంలోనే ఓపిక పడతా. ఎప్పుడైనా పాలసీ కట్టనన్న వ్యక్తి లేదా ఎంటనన్న వ్యక్తికి గంటన్నర రెండు గంటల సేపు నేను మాట్లాడతాను. ఎందుకంటే అతను మిస్ అవుతారు లాజిక్, అతనికి తెలియజెప్పాలి. హనుమంతుడంత ఆంజనేయ స్వామి హనుమంతుల వారే తన బలాన్ని మర్చిపోతున్నారు అంటే ఇది అనాదిగా వస్తుంది, ఇది ఎక్కడి నుండో మనం తెచ్చుకుంది కాదు, లేకపోతే ఈ సినిమాలో వేసింది కాదు, ఇది యాక్టింగ్ చేసింది కూడా కాదు. రియాలిటీ హండ్రెడ్ పర్సెంట్ రియాలిటీ జరుగుతుంది. అన్ ఏంటంటే ప్రాక్టికల్ గా జరిగినప్పుడు అయ్యో పాపం అంటారు తప్ప అది మన దగ్గరికి వస్తే ఏంటనేది తెలియదు. దాన్ని జాగ్రత్తగా గట్ట కస్టమర్ ముందు మనం చెప్పగలిగితే మాత్రంకి ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తి కూడా యాభై వేల రూపాయల ప్రీమియం తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇవాళ నేను చెప్తున్నా సార్, సిఓటీ చేసిన ఏజెంట్లు కానివ్వండి, కార్పొరేట్ క్లబ్ ఏజెంట్లు కానివ్వండి, వాళ్ళ స్థాయిలో వాళ్ళ బిజినెస్ ఒక మంచి కంపెనీలలో ఒక ఇండస్ట్రియలిస్ట్ వాళ్ళ వాళ్ళ బిజినెస్ మ్యాన్ల ద్వారా చేస్తున్నారు, బాగుంది, వాళ్ళ స్థాయి ఉంది. కానీ ఒక పల్లెటూరులో ఒక సామాన్య ఏజెంట్ ఒక బాధ్యతగా, ఒక సైనికుడు చేసినంత బాధ్యతగా చేస్తే మనకు తెలియకుండా గెలాక్సీలు ఎన్నో మన వెంటబడి వస్తాయని నేను అనుకుంటున్నాను. నేను నిజంగా ఈ గెలాక్సీ చేస్తానని నేను ఏనాడు అనుకోలేదు.